భానుమతిని వెంటాడుతూ అలా గౌతమ్ అయితే వస్తూ ఉంటాడు. అలా భానుమతి అయితే ఒక అడవి దగ్గరకు వచ్చేస్తుంది. ఇక అడవి దగ్గరకు వచ్చేసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఒక లోయను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే భానుమతి ఆగిపోతుంది. ఇక భానుమతి ఆగిపోయి వద్దు, దగ్గరకు రావద్దు అని చెప్పి అంటుంది. ఇక గౌతమ్ అయితే భానుమతి దగ్గరకు వచ్చి ఏంటి నువ్వు నాటకాలు ఆడుతున్నావా? ఇంకెన్ని రోజులని నా నుండి నువ్వు తప్పించుకుంటావు? ఇక నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. చెప్పు, నా కూతురు ఎక్కడ ఉందో చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి గౌతమ్ భానుమతిని అడుగుతూ ఉంటాడు. దాంతో భానుమతి అయితే అక్కడ పడిపోతుందేమో అన్న భయంతో తనైతే కంగారు పడుతూ ఉంటుంది. చెప్పు, నా గతం ఏంటో నీకు తెలుసు కదా, చెప్తావా లేదా అని చెప్పి గౌతమ్ భానుమతిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అయినా సరే భానుమతి చెమటలు పడుతూ నా నువ్వు దయచేసి ఇక్కడి నుండి పద, అటు వెళ్ళిపోదాం, పడిపోతాను పద వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే గౌతమ్ నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే నిన్ను ఈ లోయలోనికి తోసేస్తాను, నిజం చెప్తావా చెప్పవా అని చెప్పి గౌతమ్ అక్కడ ఉన్న భానుమతిని బెదిరిస్తూ ఉంటాడు. అయినా సరే భానుమతి ఏమాత్రం నిజం చెప్పకుండా వద్దు, నువ్వు దగ్గరకు రావద్దు, వద్దు దగ్గరకు రావద్దు అంటూ భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ మాత్రం నువ్వు నిజం చెప్తావా లేదా, నా కూతురు ఎవరు, నా కూతురు ఎక్కడ ఉంది, నా గతం ఏంటి నువ్వు చెప్పు అని చెప్పి గౌతమ్ అయితే భానుమతిని బెదిరిస్తూ ఉంటాడు. అయినా సరే భానుమతి అయితే ఆ ఏమాత్రం నోరు విప్పకుండా తనైతే మౌనంగా ఉంటుంది. అది చూసి గౌతమ్ అయితే నువ్వు నోరు విప్పకపోతే సరే ఈ లోయలోకి నిన్ను తోసేసి చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. దాంతో భానుమతి అయితే వద్దు వద్దు, ఆ పని మాత్రం చెయ్యొద్దు, నేను నీకు చెప్తాను కానీ ఇప్పుడు కాదు, పద ముందు అటువైపు వెళ్దాం అంటూ భయపడుతూ ఉంటుంది. అయినా సరే గౌతమ్ ఇప్పుడే చెప్పాలి, చెప్పకపోతే నేను ఇందులో తోసేస్తానని చెప్పి భయపెడుతూ ఉంటాడు. దాంతో భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.